గత పది సంవత్సరములుగా ఖమ్మంలోని నెహ్రూ నగర్ నందు ప్రశాంతి హాస్పిటల్ ఆధ్వర్యంలో ఖమ్మం మరియు చుట్టుపక్కల జిల్లాల ప్రజలకు నమ్మకమైన నాణ్యమైన వైద్యాన్ని అందించి దాన్ని ఇంకా అడ్వాన్స్ స్టేజ్కి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఖమ్మంలోని నెహ్రూ నగర్ నందు పాత హాస్పిటల్కి దగ్గరలో ఖమ్మం ప్రశాంతి సూపర్ స్పెషాలిటీ why వైద్యశాలని ఈరోజు గౌరవ మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా ప్రారంభించినందుకు మాకు సంతోషంగా ఉంది. అలాగే ప్రస్తుతం ఇప్పుడున్న హాస్పిటల్లో హైదరాబాదు నగరాల లాంటి సిటీస్కి ధీటుగా ఖమ్మంలో కూడా వైద్య సేవలు అందించాలని ఆల్ స్పె సూపర్ స్పెషాలిటీస్ ఆధ్వర్యంలో నమ్ అనుభవజ్ఞులైన వైద్యుల బృందంచే ఈరోజు ఖమ్మంలో ఈ హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు మన ప్రశాంతి సూపర్ స్పెషాలిటీ ఉన్న సేవల్లో క్యాథ్లాబ్ కూడా ఇన్స్టలేషన్ చేయడం జరిగింది. అలాగే కార్డియాలజీ కార్డియాలజిస్ట్ గారి ఆధ్వర్యంలో ట్వంటీ ఫోర్ అవర్స్ కార్డియాకి సంబంధించింది, గుండెకి సంబంధించిన ఏ వైద్యానికైనా కానీ, అది ఛాతీ నొప్పి అయినా కానీ ఇంకా మరే విధమైన గుండె వైద్యానికైనా కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ కార్డియాలజిస్ట్ గారు అందుబాటులో ఉంటారు. అలాగే పేషెంట్లకు అన్ని సౌకర్యాలు ఒకే ఒకే దగ్గర ఉండే విధంగా advance C T scan, ultrasound, X-ray, అలాగే అనుభవజ్ఞులైన డాక్టర్లచే గ్యాస్ట్రోఎంట్రాలజీ, మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ సేవలు కూడా అలాగే అందుబాటులో ఉన్నాయి. అలాగే మిగతా సూపర్ స్పెషాలిటీలు అయినా కానీ యూరాలజీ, నెఫ్రాలజీ, న్యూరో సర్జరీ, అలాగే general medicine, general surgery, ortho, అన్ని అడ్వాన్స్ సర్జరీలు, హిప్ హిప్ రీప్లేస్మెంట్లు, నీ రీప్లేస్మెంట్లు, అలాగే జీర్ణ వ్యవస్థ సంబంధించిన అనేక జబ్బులకు సంబంధించి అన్ని అడ్వాన్స్ ఎక్విప్మెంట్ ఇప్పుడు ప్రశాంతి సూపర్ స్పెషాలిటీ నందు అవైలబుల్ ఉన్నాయి. ప్రజలకు మరింత మెరుగైన వైద్యాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ వైద్యాన్ని, మెరుగైన వైద్యాన్ని, అలాగే అతి తక్కువ ఖర్చుతో వైద్యాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ ప్రశాంతి సూపర్ స్పెషాలిటీని ఆరంభించడం జరిగింది. మీ అభిమానాలు ఎప్పుడూ ఇలానే ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you అండి, ధన్యవాదాలు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.